ఇక్కడ మన ఆలయంలో ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉన్నది. ఏంటంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎవరైనా రాగానే ఫస్ట్ సూర్య నమస్కారం చేసుకొని మొదట ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణలు, అలాగే స్వామివారికి ఐదు ప్రదక్షిణలు. ప్రదక్షిణలు చేసే టైంలో ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక గంట చొప్పున ఐదు ప్రదక్షిణలకు ఐదు గంటలు మ్రోగించవలెను. ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత అది. జై శ్రీరామ్. అందరు అందరు కూడా హారతిస్తాను. ఇప్పుడు సామూహికంగానే ఇస్తున్నాను. అందరు కూడా మమ అనుకొని అస్య శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య వృద్ధార్థ ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవతా ప్రీత్యర్థం శ్రీ సీతారామాంజనేయ స్వామి ఉద్దేశ శ్రీ సీతారామాంజనేయ స్వామి ప్రాంతకాల అర్చన హారతిం కరిష్యే. మంగళం మంగళం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమతు ప్రచోదయాత్. మంగళాశాసన పరై ధర్మారార్చస్తుతు మంగళం. మంగళాశాసన పరజనం కర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నమస్కరోమి నమస్కరోమి.
జై బోలో శ్రీ రామచంద్ర భగవాన్
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరానమే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై సీతారామచంద్ర స్వామి కి జై.
ఆపదం హర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమఃమిహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ సీతారామ పాదోదకం పావనం శుభం. కాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ సీతారామ పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ సీతారామ పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం.
పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మన ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు రెండు వందల యాభై సంవత్సరాల కింది యొక్క విగ్రహం ఇది అని చెప్పి మనకు సర్టిఫై చేశారు. వాళ్ళు ఆ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు మనకు ఆర్కాలజీ డిపార్ట్మెంట్ నుంచి. కాబట్టి అప్పటి నుండి దీని జాగరణ జరుగుతుంది ఇక్కడ. ఆర్ ఈ కన్స్ట్రక్షన్ కనీ కనీసం యాభై సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ నుంచి. కాబట్టి ఎవరు ప్రతి ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి కళ్యాణ కార్యక్రమాలు వేల మంది సంఖ్య సంఖ్య సంఖ్యతో మనము అన్నదాన కార్యక్రమాలతో జరు జరుగుతాయి. ఎవరు ప్రతి పుణ్యానికి కథ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ ఈ విషయాన్ని మన చైర్మన్ గారు మీకు వివరాలు ఇస్తారు.
నా పేరు రావులకొల్ల చంద్రమోహన్ కుమార్వాడి, ఈ దేవాలయం చైర్మన్. ఈ దేవాలయము కనీసం ఒక ఐదు వందల సంవత్సరాలది అని చరిత్ర చెప్తుంది. ఇప్పుడు మేము మా ఆధ్వర్యంలో చేసేది ఇప్పుడు యాభై సంవత్సరాల నుండి ఇక్కడ శ్రీరామనవమి చాలా పెద్ద ఎత్తున చేస్తాము. ఇది కన్స్ట్రక్షన్ కొరకు చాలా దాతలు కూడా చాలా పెద్ద పెద్ద దాతలు హైదరాబాద్, సికింద్రాబాద్, ఆంధ్ర, తెలంగాణ మొత్తం దాతలు చాలా పెద్ద దాతలు, ఒక చిన్న పైసలు లేకుండా మా దగ్గర దాతలు చాలా పెద్ద రూపంలో వచ్చిర్రు. ఇంత పెద్ద ప్లేస్లో అనేది ఇంత గుడి కట్టారంటే తెలంగాణలో ఇదే మొదటిది ఉండొచ్చు. ఇంత పెద్ద గుడి, ఒక ఎకరం జాగా ఉండే, ఒక ఎకరంకు రెండు ఎకరాల జాగా ఉండే ఇక్కడ.
ముస్లిమ్స్ అంతా ఆక్యుపై చేసుకున్నారు. ఈ కనబడేదంతా మనదే ఉండే, నామాలు ఉండే మొత్తము. దేవాలయంకి వెళ్ళి అక్కడ మస్జిద్ వరకు నామాలు వేస్తున్నప్పుడు చాలా పెద్ద కేసులు కూడా అయినాయి దీని మీద. పదిహేను ఇరవై సంవత్సరాల కేసులు నడిచినాయి ముస్లింలతోని. మేము అక్కడ వరకు వేస్తుండే ఏ శ్రీరామనవమి వచ్చినా కూడా పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరగమైపోతుండే. మనం every year every year police స్టేషన్లో చుట్టే తిరుగుతుంటే ఇప్పటికి. ఇక్కడ పల్లెడిచి పెట్టుకొని వారం పదిహేను రోజులు సంది అక్కడ చేయండి, అక్కడ ఏ చూస్తున్నాము, ఇక్కడ ఏ చూస్తున్నాము. ఓపెన్ ఉండే అప్పుడు చాలా పెద్దగా ఒక టీన్ షర్ట్ ఉండే, ఆ టీ షర్ట్ కూడా ఎత్తుకపోయారు. పాత విగ్రహం ఉండే ఇక్కడ, పాత విగ్రహం కూడా పలగొట్టి తీసుకుపోయారు. ఆల్రెడీ ఒక ఇక్కడ స్లాబ్ వేసినాక కూడా మీద పెడితే కూడా ఈ మెట్ల మీదకి వెళ్ళి గుంజుకొని పోయారు. పోలీస్ కమిషనర్ దగ్గర దాకా కూడా మేము కంప్లైంట్ చేసినాము. ఎమ్మెల్యే మా బద్దం బాలరెడ్డి గారు ఉండే అప్పుడు, ఏకశిలా విగ్రహం ఉండే అప్పుడు, బద్దం బాలరెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే అప్పుడు కార్వాన్ కాన్స్టిట్యున్సీ ఉండే ఇది. అప్పుడు కూడా కమిషనర్ దగ్గరికి పోయినాము, ఏసీపీ డీసీపీ మొత్తం ఇచ్చినాము. అయినా కూడా ఇంతవరకు పట్టించుకోలేదు, ఈ పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు. ఆ విగ్రహం ఎక్కడ పోయిందో తెలియదు. ఇక్కడ కట్టొద్దు అని ఒక వాళ్ళ దృక్పథం ఉండే, ఇక్కడ కట్టొద్దు, వీళ్ళు ఇది ఉండొద్దు, ఇక్కడ చేయాలని. కానీ అందరం కలిసి మా కమిటీ కలిసి మొత్తం కలిసి చాలా పెద్ద ఎత్తున చెయ్యాలంటే చేయాలి ఆడ అని ఒక దేవాలయ సంకల్పం తీసుకొని, జ్ఞానేశ్వర భక్త సమాజం సంకల్పం తీసుకొని మేము ఇక్కడ చాలా అంటే చాలా అక్కడ అయోధ్యకి ఎట్లా కేసులు అవి ఇవి అయినాయో ఇక్కడ కూడా చాలా పెద్దగా అయినాయి. అది కూడా ముస్లింలతోనే అయిందంతా. చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినుండే. ఎమ్మెల్యే గారు బాలరెడ్డి గారు ఉన్నప్పుడు జర మాకు సపోర్ట్గా ఉండే. ఆయన చనిపోయినాక దేవర కరుణాకర్ కూడా ఉండే, ఆయన కూడా చాలా పెద్ద సహాయం చేసిండు మాకు. రెండు రోజులు ఇక్కడ ఆయన ఉపవాసం తినకుండా చేయకుండా ఆ గోడ కట్టినందుకు ఆ గోడ కట్టించేసినాం. అదంతా ల్యాండ్ కూడా కనబడేదంతా మన దేవాలయంది. అప్పుడు అవన్నీ ఉండే, ఏది నామాలు వేస్తుండే అప్పుడు. ఇప్పుడు గొడవలు గొడవలు అవుతున్నాయి అనేది ఆ గేటు పెట్టాం. ఆ గేటు కూడా ఇప్పుడు మనం తీయనిస్తే ఒకటి ఆల్రెడీ రోడ్ ఉన్నాడు. ఇక్కడ కార్పొరేటర్ ఏమన్నాడంటే ఒక స్కూల్ కడుతున్నాం, చాలా పెద్ద స్కూల్ కడదాం అనుకుంటున్నాం, మంత పబ్లిక్ పనికొస్తుంది కదా అని కార్పొరేటర్, మా ఏరియా కార్పొరేటర్ అన్నాడు. ఆ వాడేం చేసిండు, ఆ కబ్జా చేసేసి ఆ టీన్ సైడ్ వేసేసిండు. అక్కడ టీన్ సైడ్ వేసేసి ఏదో ఫర్నిచర్స్ అవి ఇవి అని వాళ్ళు రెంట్కి ఇచ్చుకొని. ఇప్పుడు ఆ రోడ్డు పబ్లిక్ the road public అందరికి రావాలి. కానీ మా గోడ పెట్ మా గేట్ పెట్టినా కూడా గేట్ కూడా తీయనియడం లేదు వాడు. ఇప్పుడు ఆ గేట్ పెట్టినాము, పబ్లిక్ రోడ్ అన్నప్పుడు పబ్లిక్కే ఉండాలి కదా. ఇప్పుడు వాళ్ళు సొంతంగా వాడుకుంటారు అన్ని దానికి. ఆ బళ్ళు పెట్టుకోం కానీ ఆడు అక్కడ ఫర్నిచర్ మొత్తం అక్కడికి వెళ్ళి ఇక్కడ వాడుకుంటారు. ఒక గుట్ట పెద్ద గుట్ట లెక్క తీసేసి ఆ గేట్కి అడ్డం వేసేసిండు అక్కడ. మీరు ఇప్పుడు చూస్తే ఫోటోలు అంటే తీస్తే ఏరియా చూస్తే మొత్తం తెలుస్తుంది మీకు అంతా. చాలా చాలా అంటే చాలా పెద్ద ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని అప్పుడు. అయినా కూడా మా కమిటీ జ్ఞానేశ్వర భక్త సమాజ కమిటీ సాధించిర్రు, మొత్తం సాధించినాం. ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నది.
మేము ఇక్కడ మా బస్తీ, నా పేరు రావులకొల్లు రమేష్, నేను ఆలయ ట్రస్టీని. మేము కొన్ని సంవత్సరాలుగా మేము ప్రయత్నం చేసినాం. ఈ గుడి గుడి విషయంలో చాలా ఇబ్బంది పడ్డాము. రెండు వేల నాలుగులో పీఠాధిపతిని తెచ్చి ఇక్కడ మేము ఇనాగ్రేషన్ చేద్దామంటే ఇక్కడ బషీర్ అనే ఒక వ్యక్తి, మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఇక్కడ నాది దాదాపు రెండు వేల గజాలున్నదని మా మీద కోర్టు నుంచి దావా వేసి మమ్మల్ని ఆపడం జరిగింది. తదుపరి మేము వేరే కార్యక్రమాలు చేసేసి రెండు వేల ఎనిమిదిలో ఆ ప్రాంతంలో మేము కోర్టు వినైనాం. హైకోర్టు నుంచి అతను హైకోర్టు కూడా అప్పీల్ పోయిండు, కాలే సక్సెస్ కాలే. మేము మళ్ళీ ప్రతిష్టా కార్యక్రమాన్ని డిజైనింగ్ చేసి మొదలు పెట్టేసినాము. పెట్టేసినాక దాని తదుపరి ఇక్కడ మస్జిద్ల కమిటీ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. పెట్టి మేము ప్రతిష్ట చేసేటప్పుడు కూడా మమ్మల్ని ఇక్కడ మండపం వేస్తుంటే కూడా ఆపడం జరిగింది. లేదా ఇక్కడ ఇది వక్ఫ్ బోర్డు అని, ఇది మస్జిద్ జాగా అని మమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఇక్కడ వక్ఫ్ బోర్డు నుంచి మేము అందరికీ ఈ జాగాలు పేద ప్రజలకు ఇస్తున్నాం కానీ అని కూడా మా పోలీస్ స్టేషన్లో మా మీద కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని గుడి ప్రతిష్ట జరగకుండా చాలా ఇబ్బందులు పెట్టారు. దాదాపు కొన్ని మూడు ఎకరాలున్న జాగా, మూడు నుంచి నాలుగు ఎకరాలున్న జాగాని అక్కడ రోడ్డుకు మస్జిద్కు మాకు కావాలని ఇక్కడ జిర్రా ఈ ఏరియా ప్రాంతంలో ఒక పది ఫీట్ల కన్నా ఎక్కువ లేదు, దాదాపు నలభై ఫీట్ల రోడ్డు అక్కడ వదులుకొని వాళ్ళు దాన్ని కబ్జా చేసుకొని ఈరోజు రెంట్లకు ఇచ్చుకొని షెడ్లు వేసుకోవడం జరిగింది. మరి మా కమిటీ వాళ్ళు మేము ప్రతి ఒక్కసారి శ్రీరామనవమికి కూడా మేము పోలీస్ స్టేషన్లోనే ఉండాలి, అక్కడ సున్నం సున్నం వేస్తున్నాము, మేము నామాలు వేస్తున్నామంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టి అందరినీ పోలీస్ స్టేషన్లకు పిలిచి మమ్మల్ని ఆపడం జరుగుతుండే. అదేవిధంగా ప్రతిష్ట చేసినాము. మేము అందరం కూడా కలిసి బస్తీ వాసులం, చిన్న బస్తీ అయినా కానీ వేరే వాళ్ళ దగ్గరకు పోయి మేము చందా రూపంలో తెచ్చి ఇందులో మా పేట హనుమాన్ దాస్ గారేంది, చంద్రమోహన్ గారేంది, మా దీనికి అసలు జ్ఞానేశ్వర భక్త సమాజం ఫౌండర్ నరసింహరావు గారు, మన మన ఎవరు మన నరసింహ గారు, మా నాన్నగారు, వీళ్ళందరూ కూడా కలిసి పెద్ద మనుషులు అందరూ కలిసి కూడా ఆ రోజు సెవెంటీ ఫైవ్లో ఆ ప్రాంతంలో యాభై సంవత్సరాల కింద ఇక్కడ విగ్రహం, ఏకశిలా విగ్రహం ఇక్కడ పూజా నిర్మాణం చేస్తుంటే వెళ్ళడం జరిగింది. అప్పుడు ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వారు దీన్ని దాదాపు రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల దాన్ని మాకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఆ సెవెంటీ టూ నుంచి కూడా ప్రతి ఒక్క సంవత్సరం మేము ఇక్కడ కళ్యాణం చేస్తున్నాము. ఇప్పుడు కొంతమంది భూ కబ్జాదారులు ఏం చేస్తున్నారంటే ఈ ల్యాండ్ మాది అని కొంతమంది వేరే వాళ్ళు కూడా ఇక్కడ కింద నిర్మాణానికి రావడం జరిగింది. ఒక దాదాపు మూడు నెలల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే మేము దాదాపు కొన్ని యాభై ఏళ్ళ కింద ఉన్నాం డాక్యుమెంట్ని అని ఇదంతా అయిపోయిన తర్వాత కూడా మేము అక్కడ పోతే అక్కడ కబ్జా పెట్టడానికి ప్రయత్నం చేస్తే మేము పోలీస్ స్టేషన్లో కూడా పోయినాం, అందరం కంప్లైంట్ ఇచ్చినాం రిటర్న్లా. దీని విషయంలో మేము కలెక్టర్ గారి దగ్గరికి పోయినాము, పోలీస్ కమిషనర్ గారి దగ్గరికి కూడా పోయినాము. అయినా కానీ మాకేం న్యాయం జరగలే, వాళ్ళకి వాళ్ళ పక్షాన్నే ఉన్నది. మేము బస్తీవాసులం అందరం కూడా కలెక్టర్ గారి దగ్గరికి వస్తాము, మేము కమిషనర్ గారి దగ్గర కూడా వస్తాము. ప్రతి ఒక్క వారి దగ్గర నిజంగా న్యాయం చేసి అది ఎవరిదో కొంచెం గ్రహించి అది నరసింహస్వామి గుడికి మరియు రాములవారి గుడికి మధ్యలోనది. ఈ భూ భూ కబ్జాదారులు గుండాలందరినీ తెచ్చి ఈ విధంగా కబ్జా చేయడం జరుగుతున్నది. కాబట్టి కలెక్టర్ గారికి దృష్టికి తీసుకొచ్చి మాకు సరైన న్యాయం చేయగలరని మేము కమిటీ మా చైర్మన్ తరపు నుంచి మా ట్రస్టీ తరపు నుంచి కోరడం జరుగుతుంది. నమస్కారం.
జై శ్రీరామ్. నా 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 పేరు మేడం రమేష్ కుమార్. నేను ఈ ఆలయానికి వైస్ చైర్మన్. అయితే మీ ఇది ఈ దేవాలయము నాలుగు వందల సంవత్సరాలని అంటున్నారు. అంతకంటే మొదటి నుంచే ఉన్నది, కానీ చాలా ఇబ్బందులైనాయి. ఏది ఏమైనా అని మేం చేసింది గొప్పతనం ఏమీ లేదు. ఆ రాముల వారి అనుగ్రహంతో ఇవన్నీ జరిగినాయి. నేను చేసినా నువ్వు చేసినా అని కాదు, ఇబ్బందులు అందరు పెట్టిండ్రు, అన్ని ఇబ్బందులు కూడా సాల్వ్ చేసిండు ఆ శ్రీరామచంద్రమూర్తి అని నేను అంటున్నాను. ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడితే, కానీ అంత బాగుండదని దీంతో నేను సమాప్తి చేస్తున్నాను.
జై శ్రీరామ్. నా పేరు శ్రీరాములు, చెల్మిల శ్రీరాములు. నేను కుమార్వాడి ముస్తాపురాలో ఉంటాను. నేను ఈ ఆలయం ఎన్నో ఎంతో ప్రాచీన కాలమైనది. ఇది ఈ ఆలయంకు చూసేవాళ్ళు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికోసం ఎంతో మేము ప్రయత్నం చేసినాం. ప్రతి భగవంతుని దయతోని ఈ ఈరోజు ఇక్కడ ఆలయం నిర్మింపబడింది. ఇది ఎన్నో సంవత్సరాల సంది పురాతనమైనది. దీంట్లో ఏంటి కదా అంటే మాకున్నది ఏంటి కదా అంటే దుష్టశక్తులు అంటే ముస్లిమ్స్ కానీ ఇంకా మళ్ళీ హిందువులు కానీ కొంతమంది కానీ ఈ ఏరియా గుట్ట ఏరియా ఉంది కదా మొత్తం కమ్సే కమ్ లేదనే ఇది పదిహేను ఇరవై ఎకరాల భూమి ఉన్నది. ఇది దీని మీద అందరూ కబ్జా పెట్టేసేసారు. కాకరి గుడికి వచ్చేసరికి వాళ్ళు కూడా నెట్టుకుంటూ నెట్టుకుంటూ దగ్గరకు వచ్చేసి గుడి కూడా మాదే అని అన్న ఒక అహంభావంతో వాళ్ళు ప్రవర్తించి మమ్మల్ని నానా హింసలు పెట్టి వాళ్ళ లోపల ఉన్న చైతన్యాన్ని ఎరగొట్టేసేసి వాళ్ళ ఒక సానుభూతిని గుంజుకొని వాళ్ళ రాళ్ళు వేసి అవ్వేసి కొట్టి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి జరగనీయకుండా చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కూడా కింద ఉంది కొద్దిగా మెట్ల పక్కల స్థలం ఉంది. ఆ స్థలం లోపల కూడా మన ముస్లిమ్స్ హిందువులు కలిపి కూడా ఒకవేళ హిందువులు కలిపి కూడా ఇది చేస్తున్నారు వాళ్ళు. వీళ్ళతో అంతా కుమ్మటైపోయి వీళ్ళంతా కుమ్మటైపోయి ఈ దీ గుడిని ఇది చేయడాన్ని వాళ్ళు దీక్ష పూనుకున్నారు. అందుకోసం మీ మీ సహకారంతో మాకు అన్ని విధాల మేము కూడా ఉంటాం. మీరు మాకు ప్రయత్నం చేసి మేము ఎక్కడంటే అక్కడ దానికి రావడానికి రాములవారి గుడి కోసం ప్రాణాలను అర్పించడానికి మేము ఉన్నాం సిద్ధంగా. అందుకోసం మీరు దయచేసి మా అధికారులందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే కదా అంటే ఇట్లాంటి భూమి ఎంతో కాస్ట్లీ అయిన భూమిని వీళ్ళంతా ఆక్యుపై చేసుకుంటుంటే మనం అట్లాగే చూసుకుంటా కూకుంటున్నాం. కాబట్టి మీరు ఏదో చర్య తీసుకొని అక్కడ కానీ ఇంకా ఎక్కడైనా మున్సిపల్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ వచ్చి జర ప్రయత్నం చేసి జర మాకు సహకరిస్తారని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాం.
ముందుగా జై శ్రీరామ్, జై శ్రీ హనుమతే నమః. నా పేరు నగేష్ శర్మ. నేను ఇక్కడ అర్చకునిగా ప్రారంభించే సమయంలో ఇక్కడ దేవాలయం ఏమి కూడా లేదు, ప్రతిష్ట లేదు.
అది పూర్వకాలము ఉన్నటువంటి విగ్రహాలను దొంగలు దొంగిలించడం జరిగిందంట. ఇక్కడ రాముని విగ్రహ ప్రతిష్టాపన జరిపిద్దామని మా దేవాలయ కమిటీ సభ్యులు నిర్ణయించుకున్నారు. ఆ దేవాలయము పునఃప్రతిష్టాపన చేయడానికి శ్రీ రామచంద్ర స్వామి పద్నాలుగు సంవత్సరాలు ఎలా వనవాసం చేశారో మా ఆలయ కమిటీ సభ్యులు కూడా అలా పద్నాలుగు సంవత్సరాలు వనవాసంలా చేసినట్లుగా చాలా కష్టపడి ఈ దేవాలయ నిర్మాణము జరిపించడం జరిగింది. అలాగే ఈ యొక్క దేవాలయంలో పంచరాత్రమ ఆగమం ప్రకారము ప్రతిష్ట నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమానికి చిన్నజీయర్ స్వామి గారు కూడా రావడం జరిగింది. ఈ యొక్క ప్రతిష్ట చేయడానికి నిర్ణయించిన సమయంలో కమిటీ సభ్యులు, ఆలయ మండలి సభ్యులలో ఎవరి దగ్గర బడ్జెట్ లేదు. మన బడ్జెట్ మూడు లక్షలే అని నిర్ణయించుకున్నాం. కానీ ప్రతిష్ట కార్యక్రమము నిర్వహించిన ముహూర్త సమయానికి ఆ మేము అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ డబ్బులు వచ్చి చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రతి శుక్రవారము శ్రీ రామచంద్ర స్వామి వారికి పంచామృతాభిషేకము, మళ్ళీ ప్రతి పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతము, విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి వారికి పంచామృత అభిషేకము, సింధూరార్చన, నాగవల్లి దళములు అనగా తమలపాకులతో స్వామివారికి అర్చన నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తమహాశయులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి రామచంద్ర స్వామి వారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే దేవాలయ ప్రాంగణంలో అనేక వృక్షాలు నాటడం జరిగింది. ఒకటి రావి చెట్టు, రెండవది వేప చెట్టు, ఉసిరి చెట్టు, రుద్రాక్ష చెట్టు, బిల్వపత్రి చెట్టు, మె మెదరు రంగు బొంగు చెట్టు, జమ్మి చెట్టు, బంగారు అనగా అర చెట్టు, మర్రి చెట్టు, మామిడి చెట్టు, మేటి చెట్లు నాటడం జరిగింది. కనుక ఈ యొక్క ఆలయాన్ని విశేషంగా భక్తులు వచ్చి ఆ చెట్లను ప్రదక్షించి నమస్కరించుకున్నట్లయితే అనుకున్న కోరికలు నెరవేరుతాయని సిద్ధిస్తాయి. ఈ యొక్క రామ మందిరము చాలా విశేషమైనటువంటిది. ఇక్కడ పురాతనమైనటువంటి విగ్రహము ఐదున్నర సంవత్సరాల అని చెప్తున్నారు, కానీ అది అక్కన్న మాదన్న సమయంలో వెలసినటువంటిది అని నాకు తెలవడం జరిగింది. కనుక బ అన్ని దేవాలయాలలో అర్చకులకు చాలా ఇబ్బందులు ఉంటాయి, కానీ మా దేవాలయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అర్చకులకు చాలా బ్రహ్మాండంగా చూసుకుంటారు. భక్త మహాశయులందరూ మాకు ప్రోత్సహిస్తారు. మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా బ్రహ్మాండంగా చూసుకుంటారు. వాళ్ళకు కూడా మేము అనుకూలంగా ప్రతి విషయంలో సహకరిస్తుంటాము. జై శ్రీరామ్.
నా పేరు అర్చన, శ్రీ సీతారామాంజనేయ స్వామి కమిటీ సభ్యురాలిని. ఇక్కడ శ్రీ కుమ్మర్ కుమ్మర్వాడి ప్రాంతంలో ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామి టెంపుల్లో దాదాపు నిర్పి నిర్మించక ముందు నుంచే హిందూ ముస్లింల వల్ల చాలా హిందూ ముస్లిమ్స్ల వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. అట్లయినా మా కమిటీ సభ్యులు ఒక ఆలయాన్ని నిర్మించినారు. వాళ్ళ కష్టానికి ముందుగా ధన్యవాదాలు. ఇక్కడ ఈ శ్రీరామ హిల్స్లో ప్రతి శనివారం మహిళలందరూ శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది. ప్రతి పౌర్ణిమకి సత్యనారాయణ స్వామి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం జరపడం జరుగుతుంది. కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేసి ఈ టెంపుల్ని డెవలప్ చేయాలని మాకు చాలా కోరిక. ఆయన అనుగ్రహం, శ్రీ సీతారామ చంద్రమూర్తి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు రజిత. మన సనాతన ధర్మం గురించి ఇవాళ పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎన్నో దేవాలయాలని, స్పెషల్లీ ఓల్డ్ సిటీలో ఉన్న దేవాలయాలని అన్నిటినీ కాపా కాపాడుకోవాల్సిన పరిస్థితి అని వచ్చింది పరిస్థితి వచ్చింది. రీసెంట్గా చూసాం పెద్దమ్మ తల్లి దేవాలయం కానీ, ఇంకా చాలా టెంపుల్స్ చాలా ఉన్నాయి. మనకి తెలిసి తెలియకుండా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అవన్నిటినీ ఒకప్పుడు ఎంతో బాగా నిర్మించి ఎంతో అంగరంగ వైభవంగా ఉన్న దేవాలయాలని ఇవాళ మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాంటి పరిస్థితి నుంచి గుట్టలలో ఉన్న ఆ రామాలయాన్ని నిర్మించడానికి మన కమిటీ సభ్యులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో అందరం చాలా కష్టపడి ఈ గుడిని నిర్మించడం జరిగింది. దీని డెవలప్మెంట్ కోసం మేము అందరం కూడా ప్రతి ఒక్కరము పూజల ద్వారా అయితేంది, స్వామివారికి సత్యనారాయణ కథ రూపంలో కానీ ఇలా ఒక్కొక్కటి చేసుకుంటూ రావడం జరిగింది. మన సనాతన ధర్మం అంటేనే అందరూ కలిసి సమిష్టిగా చేయడం అనేది మన ధర్మంలోనే ఉంది. అలాంటి ధర్మాన్ని అందరం కాపాడాలని కోరుకుంటూ, ఇలాంటి ఏదైనా ఉంటే, ఏదైనా మాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీ సోషల్ మీడియా ద్వారా కానీ ఏదైనా మీ తరఫున మాకు హెల్ప్ కావాలి అని కోరుకుంటూ thank you.
జై శ్రీరామ్. నా పేరు పద్మ. ఇక్కడ కమిటీ సభ్యులు చెప్పినట్టుగానే, బస్తీవాసులు చెప్పినట్టుగానే ఎన్నో సంవత్సరాల నుంచి కొట్లాడి పోరాడి ఈ గుడి నిర్మించడం జరిగింది, రాములవారి గుడి. ఈ నిర్మాణం కార్యక్రమం అయినప్పటి నుంచి ఇక్కడ రాములవారి కళ్యాణాలు ఎంతో ఉత్సాహంగా జరుగుతున్నాయి. మేము కమిటీ లేడీస్ అందరం కలిసి ప్రతి పున్నం పున్నమికి స్వామివారి సత్యనారాయణ స్వామి వ్రతము, ఇంకొకటి ప్రతి శనివారం కూడా పారాయణ కార్యక్రమాలకు కూడా మేము ఆడవాళ్ళం అందరం కలిసి ఇక్కడ ప్రతి శనివారం ప్రతి వార వారం పారాయణం జరుపుకుంటుంటాము. ఈ కార్యక్రమం ఇంత ఉత్సాహంగా జరిపినందుకు ధన్యవాదాలు.
జై శ్రీరామ్. నా పేరు మేడం తారాబాయ్. ఇక్కడ మేము మా పెళ్ళి అయింది సెవెంటీ టూలో. అప్పటి నుండి కూడా రాముల వారికి చాలా అందరు పెద్దవాళ్ళు, వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది పోయిండ్రు, కానీ చాలా సేవ చేసి రావాలని హిందూ ముస్లిం జా కొట్లాటలప్పుడు ఇక్కడికించి రాళ్ళు ఎంత ఇట్లా రువ్వింది అక్కడ దాకా, వాళ్ళేమో మీదకేం చేస్తున్నారు, కిందలో మేము ఎక్కడ పోలేక ఇండ్లలో దాచుకున్నారు. అప్పుడు చాలా కష్టపెట్టిండ్రు. ఇంకా ఇప్పుడైతే అందరు చెప్పినవే ఉన్నాయి. మా రవీంద్ర శేఖర్కు చాలా ధన్యవాదాలు. ఆయన రా వస్తున్నాడు, రాలేదు. ఇక సేవ అయితే అందరు కలిసి చేస్తున్నారు. కానీ ఇక్కడ ఆడవాళ్ళకి ఏదన్నా ఉపా ఉపాధి కల్పించాలి అందరికి కూడా. వస్తే ఇంకా ఎక్కువ మందే వస్తారు.
జై శ్రీరామ్. నా పేరు వేణుమాధవాచార్యులు. ఈ ఆలయంలో గత ఏడు నెలలుగా అర్చకులుగా పనిచేస్తున్నాను. ఈ ఆలయం నిర్మాణానికి చాలామంది అన్ని విషయాలు చెప్పారు. చాలా కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించుకున్నారు. ఇక్కడ ప్రతి శుక్రవారము ఆగమశాస్త్ర ప్రకారము స్వామివారికి పంచామృత అభిషేకాలు మరియు మంగళ శనివారంలో ఆంజనేయ స్వామికి పంచామృత అభిషేకాలు జరుగుతాయి. అలాగే ప్రతి శనివారం కూడా సామూహికంగా మహిళలందరూ ఇక్కడి బస్తీవాసులు అధిక ఎక్కువ సంఖ్యలో పాల్గొని శ్రీ విష్ణు సహస్రనామ పారాయణము, గాయత్రి పారాయణము అన్నీ చేస్తున్నారు. అలాగే ఈ ఆలయంలో, ఈ ప్రాంతంలో ఇంత పెద్ద ఆలయం ఉన్నది. ఈ ఆలయాన్ని చాలా అభివృద్ధి చేయాలని కమిటీ వాళ్ళని, తర్వాత మీ ద్వారా ప్రభుత్వాన్ని కూడా నేను వేడుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఆలయ ప్ర విశిష్టత ఏంటంటే ఈ ఆలయంలో దేవతా వృక్షాలు ఉన్నవి. ఆ దేవతా వృక్షాలు పదకొండు రకాలైనటువంటి వృక్షాలు ఉన్నాయి. ఇందాక శర్మ గారు చెప్పినట్లు ఆ పదకొండు యొక్క వృక్షాలను ఎవరైనా మనసులో ఏదైనా కోరిక కోరుకొని పదకొండు రోజులు రోజు పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే ఆ కోరిక నెరవేరింది. చాలామంది కూడా నెరవేర్చుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఇది ఈ ప్రాంతీయ మన సీతారామ హిల్స్ యొక్క విశిష్టత. జై శ్రీరామ్.